ఏమైంది మామయ్య, ఎందుకలా ఉరికొస్తున్నావు?
ఆ దామోదర్ వస్తున్నాడే.
దామోదరమా, నువ్వే ఏదో సమాధానం చెప్పి పంపించేపోయి మామయ్య.
ఆల్రెడీ సమాధానం చెప్పానే.
ఏమన్నాడు?
ఇగో.
అయ్యయ్యో,
ఆల్రెడీ సమాధానం అన్నప్పుడు చేయి తీశారు.
రెడీ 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 ఓకే రెడీ మొత్తం పెట్టకండి. బ్రీతింగ్ ఇవ్వండి మీరు కంటిన్యూగా.
సార్ నేను చెప్తుంటాను, మీరు వినకండి. చేయి తీసినప్పుడు చేయి గుర్తు చేస్తా, చేయి తీయకండి అంటూ ఉంటా, మీరు గుర్తుపెట్టుకోండి. Ready camera action.
Ready rolling camera
ఏమైంది మామయ్య, ఎందుకలా ఉరికొస్తున్నావు?
ఆ దామోదర్ వస్తున్నాడే.
దామోదరమా, నువ్వే ఏదో సమాధానం చెప్పి పంపించేపోయి మామయ్య.
ఆల్రెడీ సమాధానం చెప్పానే.
ఏమన్నాడు?
ఇగో.
అదేంటి మామయ్య, మేకప్ ఒక సైడ్ వేసుకున్నావు?
ఓ మేకప్ ఉందానా, ఇది మేకప్ కాదే, దామోదర్ ఇచ్చిన పంచ్.
అయ్యయ్యో.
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 ఆయన వస్తున్న సమాధానం చెప్పుకో.
నువ్వు వస్తాడు, సమాధానం చెప్పుకో.
అక్క
అక్క.
మామయ్య, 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 మామయ్య.
సండే కూడా చూడరు సార్.
actors శుక్రవారాలు శనివారాలు అంటే కష్టం, మనం చంపుకోవాల్సి వస్తుంది.
అంటే కొంతమంది సాటర్డే ఉంటారు ఖచ్చితంగా.
మేడం గారు బాగా చేస్తున్నారు, స్టైల్ తినండి.
మీరు వీడియోలో చూడండి,
అదేం లేదు, మేము ఎలా తిన్నామో అలానే పెడతాము.
దామోదర్ గారు మీరేంటి ఇలా వచ్చారు? మా ఇంట్లో వైఫై పనిచేస్తలేదు, మీ ఇంట్లో నెట్ ఆడుకుందామని వచ్చా. పావని అంకుల్ జోక్ వేశాడు ఆయన. ఏంటి నేనా? లేదు లేండి మాట్లాడమే అంటది పావని. అనేసరికి అంకుల్ ఎందుకంత కోపంగా మాట్లాడుతుంది? రే రెడీ అక్క చూడవే దామోదరం ఎలా కొట్టాడో, నిన్ను కొట్టాలా నరకాలా, నువ్వు చేయవల్ల ఆడపిల్లలు చెడిపోతున్నారా? అవ్వా వాళ్ళకి మంచి చెడు చెప్పాల్సింది పోయి వాళ్ళకి కోట్లు కోట్లు అప్పు తీసుకొచ్చి ఇస్తావా? ఇప్పుడు తన్నిచ్చుకో, కోట్లు కోట్లు అప్పు తీసుకొచ్చి ఇస్తావా? ఎక్కడి నుంచి తీరుస్తారా వాళ్ళు? బుద్ధుండాలి అసలుకి. నాడు ఇంట్లోంచి బయట నాడు అక్క నాడురా బయటికి, సరేలే నేను పోతున్నా అని పోయాడు. పోయిన తర్వాత ఈ సీన్ జరగాలి. సీన్ జరిగిన తర్వాత అమ్మ అన్నది కదా, అమ్మ అన్నప్పుడు మీ సీన్ జరుగుతుంది, ఆమె మధ్యలోంచి వచ్చింది, వచ్చి చూసింది. ఆ తర్వాత చేద్దాం, నేను వచ్చిన తర్వాత.
ఇడ్లీ పిండి మిగిలితే అండి దాంట్లో ఒక కప్పు మైదా వేసి ఒక అరకప్పు పెరుగు వేసి కొంచెం సోడా ఉప్పేసి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసేసి పిండిని బాగా కలుపుకొని కళాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడే చేత్తో చిన్న చిన్న పునుగులు అయితే వేస్తున్నాను అనమాట. షూటింగ్ అయితే ఇంకా అయిపోలేదు, ఈవినింగ్ అయిపోయింది, సెవెన్ థర్టీ అయింది అనమాట టైం వచ్చేసి. ఇంకా టీ తాగేసి కొంచెం పునుగులు తిన్నామని చెప్పేసి పునుగులు అయితే చేస్తున్నాను. ఆల్రెడీ చేసి పక్కన పెట్టేసాను. ఇటువైపు కూడా ఉన్నవి రెడ్ టమాటా చట్నీ, ఇదైతే ydtv ఫుడ్ ఛానల్లో ఉంటుంది రెడ్ టమాటా చట్నీ. అయితే పునుగులు అయితే వేస్తున్నాను.
మొత్తం పిండిని ఇలా వేసుకోవాలండి. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము.
ठीक है, రెడీ రెడీ రెడీ. డోర్ తీసింది మమ్మీ.
పెట్టేస్తాను నేను. మీరు పెట్టేసి రాపండి, చల్లారిపోతుంది. అయిపోయిందా?
సరే ఊరుకోవన్నా, వెళ్ళొస్తాం. ఏ ఊరేంటి?
విజయవాడ అండి.
అదేంటి
మామయ్య అయితే నీకు తెలిసినట్టు చెప్తున్నాడేంటి?
ఎందుకు?
నువ్వు చెప్పవా డైలాగ్?
యాక్షన్. ఏ ఊరేంటి?
విజయవాడ అండి.
ఏంటి?
యాక్షన్.
మాట్లాడవేంట్రా? వాడిని అడిగితే వాడేం చెప్తాడే, దీన్ని అడిగితే గానీ తెలియదు. ఇంక అడిగేది ఉంది, పీక పిసికేద్దాం.
ఊగండి అమ్మ, అరుగు అమ్మ గట్టిగా అరుగు. టాప్ తీసుకోండి సార్, పైకి తలకి తలకి తలకి.
కట్ కట్, ఒక్క నిమిషం అట్లా light.
Camera
Ready, wait wait wait, one second one second one second. Okay ready ఇట్రా ఇట్రా ఇట్రా.
ready camera
నువ్వు అరువు.
రోలింగ్.
యాక్షన్. గట్టిగా వదిలేండి. జాలి చూడు. ఆ టాప్ కళ్ళకి క్లోజ్కి వెళ్ళిపోండి, టాప్ నుంచి ఫేస్ నువ్వు పని.
ఒకసారి అట్లా కంటిన్యూ చేయండి చెప్తా. కంటిన్యూ రెడీ, ఫ్రీజ్ అయిపోండి లాస్ట్లో.
యాక్షన్
Ready action.
Action. వదిలేండి. గట్టిగా వదిలి. ఇప్పుడు అడుగులు తీసుకో ఫోటో. Camera
Ready rolling camera.
Action. రండి నిన్ను బతకనివ్వమే అను, బతకనివ్వమే, చచ్చిపోవే, బతకనివ్వమే అనండి.
Ready.
చావే చావే.
బతకనివ్వవే.
ఎందుకు ఇట్లా నవ్వుతున్నావు?
ఓకే గుర్తుంది ఇప్పుడు.
అట్లా
ఓకే
అక్కడే కావాలి మీ చేతులు పట్టుకోవడం అంటే మీరు నవ్విస్తే ఎలా?
ఓకే చాలు చాలు. బ్యాకప్ చెప్తున్నాను.
యాక్షన్.
గుర్రు.
I never laugh.
నవ్వలేదు,
నేను నవ్వను, నేను నవ్వను.
నవ్వటం కాదు.
నవ్వకండి, this is serious matter.
అమ్మో.
Bye friends.
So ఇదన్నమాట అండి మేకింగ్ వీడియో, మీరు చూసారు కదా. ఇంకా వీడియో క్లిప్స్ ఉన్నాయి, నేను ఫోన్లో స్టోరేజ్ లేక కొన్ని డిలీట్ చేస్తున్నాను చాలా వరకు. చాలా చాలా thanks అండి. సెకండ్ ఎపిసోడ్ కూడా రిలీజ్ అయింది ఈరోజు, చాలా బాగా ఆదరించారు, చాలా thanks అండి. yodha ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. yodha ఛానల్లో మీకు yodha యూట్యూబ్ ఛానల్ కొట్టేస్తే వచ్చేస్తుంది అనమాట. దాంట్లో చూసేస్తే మీకు వీడియో ఫుల్గా చూసేయచ్చు ఎపిసోడ్స్. నన్ను ఎవరైతే ఆదరిస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున మరొక్కసారి నా ఫ్యామిలీ తరపు నుంచి, నా తరపు నుంచి చాలా చాలా thanks అండి. స్టోరీ మొత్తం ఒకటి రెండు ఎపిసోడ్లో తెలియదు కాబట్టి మీకు స్టోరీ కొంచెం అర్థక అంటే ఆ స్టోరీ అనేది మొత్తంగా అర్థం అవ్వదండి. కంటెంట్ కొంచెం కొంచెంగా మేము తీసుకెళ్తూ ఉంటాం అన్నమాట. అండ్ అలాగే దీంట్లో కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఖచ్చితంగా ఇస్తానండి. కాకపోతే ఒక్క రూపాయి కూడా నేను వాళ్ళకి ఇవ్వలేనండి. వాళ్ళు వచ్చి చేస్తాను అంటే క్యారెక్టర్ తగ్గట్టుగా నాకు ఉంటే పిలుస్తాను, వచ్చి చేయండి, నేను చేయించుకుంటాను. మా మేనేజర్ నెంబర్ పంపించానండి, పేరు వచ్చేసి వెంకట్ గారు. ఆయన గారికి కాల్ చేసేసి మీ ఫొటోస్ మీ డీటెయిల్స్ పంపిస్తే నేను ఒకసారి ఫొటోస్ చూసేసి దాని తర్వాత వాళ్ళని నేను పిలుస్తానండి. సో చిన్నదో పెద్దదో నా చేతిలో ఉన్నంత వరకు నేను చేయగలుగుతున్నానండి, అది నాకు చాలా సంతోషం. దాన్ని మీరందరూ కూడా ఆదరిస్తున్నారు, ఇంకా సంతోషం. నేనైతే మా మేనేజర్స్ గారు, మా మేనేజర్ వెంకట్ గారు కానీ మేము కానీ ఎవ్వరం కూడా ఒక్క రూపాయి మీ దగ్గర నుంచి అయితే మేము ఆశించమండి, తీసుకోమండి. అది ఒకవేళ ఎవ్వరు కూడా మిమ్మల్ని ఒక రూపాయి అయితే అడగరు. కాకపోతే మేమైతే మనీ ఇవ్వలేము. నేను ముందే చెప్తున్నాను, మీరు కావాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫొటోస్ పెట్టండి, నేను పిలుస్తాను, మీరు చేసుకొని వెళ్ళిపోవచ్చు. నాకు నచ్చినట్టయితే, అంటే క్యారెక్టర్ తగ్గట్టుగా ఉన్నట్టయితే, నచ్చి ఆ క్యారెక్టర్ బాగుందని నచ్చితే నేను ఖచ్చితంగా పిలుస్తానండి. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మేమైతే ఒక్క రూపాయి అయితే నేను అడగనండి. అంటే దీనికి కూడా అవకాశం కోసం ఎదురు చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు, డెఫినెట్గా ఉంటారు. ఎందుకంటే ఇన్స్టాలో అండ్ యూట్యూబ్ ఇన్స్టాలో నాకు actor chandu త్రీ అని ఉంది, దాంట్లో కామెంట్లలో వాటిలో కూడా చూడండి, కొంతమంది అవకాశం అడుగుతున్నారు. నేను అందుకని చెప్తున్నానండి, అవకాశం కోసం అయితే ఒక రూపాయి మీరు ఎవరికి ఇవ్వద్దండి. నేను ఎవరు అడగరు, మేము కూడా అడగమండి. సో మేనేజర్ గారికి జస్ట్ ఫొటోస్ పంపించండి, డీటెయిల్స్ పంపించండి, ఆయన నాకు ఫార్వర్డ్ చేస్తాడు. ఖచ్చితంగా నేను చూసి మా క్యారెక్టర్ దగ్గర ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తానండి. ఓకేనా? Thank you so much అండి.